రిజర్వ్ బ్యాంక్ నూతన గవర్నర్గా ఐఏఎస్ అధికారి సంజయ్ మల్హోత్రా ఇటీవల బాధ్యతలు చేపట్టారు. ఇప్పటి వరకు ఆయన రెవెన్యూ శాఖ కార్యదర్శిగా ఆయన వ్యవహరించారు. మూడేళ్ల పాటు ఆర్బీఐ గవర్నర్గా సంజయ్ మల్హోత్రా పదవిలో ఉంటారు.
రిజర్వ్ బ్యాంక్ నూతన గవర్నర్గా సంజయ్ మల్హోత్రా తాజాగా బాధ్యతలు చేపట్టారు. సంజయ్ మల్హోత్రాను రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా నియమిస్తూ కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఆదేశాలు జారీ చేసింది. నిన్న మొన్నటి వరకు రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా ఉన్న shaktikanta das పదవీకాలం ఈ నెల పదో తేదీతో ముగిసింది. దీంతో shaktikanta das స్థానంలో సంజయ్ మల్హోత్రాను రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా నియమించారు. సంజయ్ మల్హోత్రా ఇప్పటి వరకు రెవెన్యూ శాఖ కార్యదర్శిగా ఉన్నారు. మూడేళ్ల పాటు ఆర్బీఐ గవర్నర్గా సంజయ్ మల్హోత్రా కొనసాగుతారు. కాగా రిజర్వ్ బ్యాంకుకు సంజయ్ మల్హోత్రా ఇరవై ఆరవ గవర్నర్ అవుతారు.
Being an engineer, engineer myself, which has been reported quite widely, is to use technology and, you know, where we started from thirty years ago and where we are today, I think it's a totally different world. Those who are my age especially would, would be able to appreciate as to how this world has changed. And the central bank, uh, the Reserve Bank has also, you know, made its big contribution in this regard, whether we talk about, you know, especially when we talk about the universal payment interface, U P I has made big names, uh, not only in our country, but now internationally.
Sanjay Malhotra పంతొమ్మిది వందల తొంభై బ్యాచ్ రాజస్థాన్ క్యాడర్కు చెందిన ఐఏఎస్ అధికారి. ఐఐటి కాన్పూర్లో కంప్యూటర్ సైన్స్లో ఆయన ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఆ తర్వాత అమెరికాలోని ప్రిన్స్టన్ యూనివర్సిటీలో పబ్లిక్ పాలసీపై మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేశారు. విద్యుత్, ఆర్థికం, పన్నులు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వంటి అనేక రంగాలకు ఒక ఐఏఎస్ అధికారిగా సంజయ్ మల్హోత్రా సేవలందించారు. అంతేకాదు, ప్రత్యక్ష పరోక్ష పన్నుల విధానం రూపకల్పనలో సంజయ్ మల్హోత్రా కీలక పాత్ర పోషించారు. భారతదేశ ఆర్థిక వ్యవస్థలో రిజర్వ్ బ్యాంక్ కీలక పాత్ర పోషిస్తోంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను పంతొమ్మిది వందల ముప్పై ఐదు ఏప్రిల్ ఒకటిన ఏర్పాటు చేశారు. అప్పట్లో రిజర్వ్ బ్యాంక్ ప్రధాన కార్యాలయం కోల్కతాలో ఉండేది. అయితే ఆ తర్వాత ఆర్బీఐ హెడ్ క్వార్టర్ను ముంబై నగరానికి తరలించారు. తొలి రోజుల్లో ఆర్బీఐ ప్రైవేట్ యాజమాన్యంలో ఉండేది. అయితే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది తర్వాత రిజర్వ్ బ్యాంక్ కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోకొచ్చింది. రిజర్వ్ బ్యాంకుకు దేశవ్యాప్తంగా ఇరవై రెండు ప్రాంతీయ కార్యాలయాలున్నాయి. ఇదిలా ఉంటే రిజర్వ్ బ్యాంకుకు అధిపతిగా గవర్నర్ ఉంటారు. ఆర్బీఐ గవర్నర్ను కేంద్ర ప్రభుత్వం నియమిస్తుంది. సాధారణంగా ఆర్థికవేత్తలను ఆర్బీఐ గవర్నర్లుగా నియమిస్తుంటారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కూడా గతంలో రిజర్వ్ బ్యాంకుకు గవర్నర్గా పనిచేశారు.